బొగ్గుతో నడిచే రైలు, కరెంటుతో నడిచే రైలు, హైస్పీడ్ రైలు, బుల్లెట్ రైలు. మన దేశంలో రైళ్లు ఇన్ని రూపాల్లో ఉన్నాయి. ఇవన్నీ మనం చూసాం. ఇప్పుడు మరో రకం రైలు రాబోతోంది. ఇలాంటి రైలు భారత్లో ఫస్ట్ టైం రాబోతోంది. ఇప్పటికే దీని ఇంజన్కు సంబంధించిన అన్ని టెస్టులు కూడా సక్సెస్ అయ్యాయి. ఇంతకిది ఏం రైలు, ఎలా నడుస్తుంది, దీని స్పెషాలిటీ ఏంటి, ఈ వీడియోలో మాట్లాడుకుందాం. భారతీయ రైల్వే కొత్త పుంతలు తొక్కుతోంది. సరికొత్త ఆవిష్కరణలతో ముందుకు దూసుకెళ్తోంది. ఒకప్పుడు బొగ్గు ఇంజిన్లతో నడిచిన రైళ్లు, ఆ తర్వాత డీజిల్, ఇప్పుడు పూర్తి స్థాయి ఎలక్ట్రిక్ రైళ్లుగా రూపాంతరం చెందాయి. ఇప్పటికే వందే భారత్ లాంటి సెమీ హై స్పీడ్ రైళ్లను తెచ్చిన భారతీయ రైల్వే త్వరలోనే బుల్లెట్ రైలును పట్టాలెక్కించబోతోంది. ఇవే కాకుండా హైడ్రోజన్తో నడిచే రైలును కూడా అందుబాటులోకి తీసుకొస్తోంది. గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి, ఎగుమతిలో భారతదేశాన్ని గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేస్తున్న జాతీయ హైడ్రోజన్ మిషన్తో భారతీయ రైల్వే అనుసంధానమై ఈ ప్రాజెక్టును తీసుకొస్తోంది. భారతీయ రైల్వే మంత్రిత్వ శాఖ పరిధిలోని are and D అయిన Research Designs and Standards Organisation భారతదేశపు మొట్టమొదటి హైడ్రోజన్ రైలు కోసం ఇంధన సెల్, బ్యాటరీ వ్యవస్థల పనితీరును సక్సెస్ఫుల్ గా నిర్వహించింది. ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఈ విషయాన్ని ప్రకటించింది. జింద్ సోనిపట్ల మధ్య డ్రైవ్ సైకిల్ సిమ్యులేషన్ సరిపోల్చడానికి ఈ టెస్ట్ చేశారు. సక్సెస్ అయ్యారు. పర్యావరణం, రైల్వే రవాణాలో అభివృద్ధిలో భారత్ను ముందుంచే క్రమంలో హైడ్రోజన్ రైలు ఇంజిన్ టెస్టింగ్ ఓ మైలురాయి అనే చెప్పాలి. ప్రస్తుతం భారతీయ రైల్వే హైడ్రోజన్ రైళ్ల ఉత్పత్తిపై ఫోకస్ పెట్టింది. ఈ ఏడాది చివరి నాటికి తొలి భారతీయ హైడ్రోజన్ రైలును ప్రారంభించే అవకాశం ఉన్నట్లు రైల్వే మంత్రిత్వ శాఖ ప్రకటించింది. రెండు వేల నలభై ఏడు నాటికి దాదాపు యాభై హైడ్రోజన్ రైళ్లను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఒక్కో రైలు ఖరీదు సుమారు ఎనభై కోట్లు. గ్రౌండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు హెరిటేజ్, హిల్ రూట్ల కోసం డెబ్బై కోట్లు కేటాయించారు. ఇప్పటికే హైడ్రోజన్ ఇంధన కణాలతో డీజిల్ ఎలక్ట్రిక్ మల్టిపుల్ యూనిట్ రేక్లను రీట్రోఫిట్ చేయడానికి పైలట్ ప్రాజెక్టును ప్రారంభించింది రైల్వే శాఖ. గ్రైండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో సహా ఈ ప్రాజెక్టుకు నూట పదకొండు కోట్లతో మంజూరు చేశారు. అసలు ఈ హైడ్రోజన్ రైళ్లతో ఎలాంటి ప్రయోజనాలుంటాయో తెలుసుకుందాం. హైడ్రోజన్ రైలు పర్యావరణ హితంగా పనిచేస్తాయి. ప్రస్తుతం నడుస్తున్న వాటితో పోల్చితే కాలుష్యాన్ని తగ్గిస్తాయి. హైడ్రోజన్, ఆక్సిజన్ కలిసినప్పుడు ఇంజిన్కు అవసరమయ్యే విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఒక హైడ్రోజన్ రైల్లో ఎనిమిది బోగీలుంటాయి. హర్యానా జజ్జర్ జిల్లాలోని గ్రీన్ హెచ్ కంపెనీ కొత్తగా నిర్మించిన ప్రోటాన్ ఎక్స్చేంజ్ మెంబ్రేన్ ఎలక్ట్రోలైజర్ తయారీ ప్లాంట్లో ఈ రైలు నడిపేందుకు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే హైడ్రోజన్ రీఫ్యూలింగ్ సదుపాయాలను కూడా మెరుగుపరిచేలా చర్యలు తీసుకుంటున్నారు. అన్ని కుదిరితే ఈ ఏడాది చివరి నాటికి తొలి భారతీయ హైడ్రోజన్ రైలును పట్టాలెక్కించే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.